కావలసిన అదనపు సౌకర్యాలతో కల్పించబడును. KVRao trust యూనివర్సిటీ పేదవారికి హండ్రెడ్ పర్సెంట్ ఉచితం. ఎల్కేజీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు I T I, polytechnic, engineering, medical college, hospital మరియు ఇతర కోర్సులు గల స్కూల్స్, కాలేజెస్, సాంకేతిక విద్య, ఆరోగ్య విద్య మొదలగు వాటిని స్థాపించి అందులో హండ్రెడ్ పర్సెంట్ ఉచితం, ఉచితం పేదవారికి మాత్రమే. KVRao trust యూనివర్సిటీ దాతలు విద్యార్థులుగా ఉండే అవకాశం కల్పించబడును. ఇక్కడ దాతలు అంటే అండి పెద్దవారనే కాదు, వారి యొక్క పిల్లల గురించి చెప్పడం జరిగింది. ఎల్కేజీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఐటీఐ.